చెప్పండి, నాకు వినాలని ఉంది. ఎందుకంటే మా అక్క కూతురైతే నాకు కాస్త నా మనసు కూడా కాస్త కుదుట పడుతుంది. చెప్పండి, చెప్పండి జయవర్ధన్ గారు, చెప్పండి. అమ్మా, నీ నమ్మకమే నిజమైంది. ఎందుకంటే మీరు అనుకున్నట్టుగానే మీ అక్క కూతురు ఆ ఇంటికి మనవరాలు అని ఈ విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా అపూర్వ చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే నిలబడి, జయవర్ధన్ గారు, నేనేంటో మీకు తెలీదు. ఈ అపూర్వ మంచితనాన్ని మాత్రమే చూశారు. ఇప్పుడు నేను నటించాను. చెడ్డదాన్ని చూడాలని చూడకండి. ఎందుకంటే ఏదైనా చేస్తుంది, ఎంతకైనా తెగిస్తుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితిలో శరత్చంద్ర కూతురు భూమి కాదనే రిపోర్ట్స్ ఇవ్వాలి, నెగిటివ్గా చూపించాలి. ఏంటి, ఏం మాట్లాడుతున్నారు అసలు? ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? అవును జయవర్ధన్, మంచితనంగా చెప్తున్నాను. ఇదిగో ఈ బ్లాంక్ చెక్ తీసుకొని నెగిటివ్గా రిపోర్ట్స్ అక్కడికి పంపించేసాయి. అసలు ఏమనుకుంటున్నారు? అదే ఏమనుకుంటున్నానో నాకు తెలీదు. నేను చెప్పింది నువ్వు అక్కడ చెయ్యాలి అంతే. నాకు నువ్వు ఎదురు మాట్లాడకూడదు, అర్థమవుతుందా? అసలు మీరు ఎందుకు ఇలా చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? మీరు ఇలాంటి వారిని తెలిస్తే అపాయింట్మెంట్ తీసుకున్నా కూడా మిమ్మల్ని నేను లోపలికి రానిచ్చేవాడినే కాదు. అసలు నేనంటే ఎవరనుకున్నా? సిన్సియర్ సైంటిఫికల్ మ్యాన్ని. అలాంటి నన్ను నన్ను మీరు డబ్బులిచ్చి కొంటారా? ఏమనుకుంటున్నారు? అది కూడా బ్లాంక్ చెక్ ఇస్తారా అని అంటూ ఆ బ్లాంక్ చెక్ని చింపేసి అపూర్వ మొహాన కొడతాడు. మో, ఇక్కడ నుండి వెళ్ళిపోండి, ఇక్కడ మీరు ఉండడానికి వీల్లేదు అని అనగానే, జయవర్ధన్, నన్ను నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావు. ఈ అపూర్వతో పెట్టుకోకు, పెట్టుకుంటే ఇక అంతే సంగతి. నువ్వెన్నైనా చేసుకో, ఇలాంటివి ఎన్నో చూశాను. ఈ జయవర్ధన్ వీటికి లొంగడు, వెలో అని అనగానే ఇక వెంటనే అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి వెనకాల ఉండి దాక్కొని కృష్ణప్రసాద్, చెర్రీ ఇద్దరు క్లాప్స్ కొడుతూ వస్తారు. మీరు నిజంగా సూపర్ సార్, మిమ్మల్ని కలవడానికి వచ్చాము, ఈ విషయమే ఈ విధంగా మాట్లాడాలని చెప్పడానికి వచ్చాం. కానీ మీరు మాత్రం నిజంగా సిన్సియర్ ఆఫీసర్, మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you sir, thank you so much. భలే వారండి, నా డ్యూటీ నేను చేశాను, ఇందులో ఏముంది అని విధంగా అంటూ ఉంటే, సరే సార్, మీరు అలాగే రిపోర్ట్స్ ఇవ్వండి, మార్చకండి, నా డ్యూటీ నేను సక్రమంగా చేస్తాను అని విధంగా చెప్పగానే అక్కడ నుండి వెళ్ళిపోగానే అత్తయ్య అని పిలవగానే, కాస్త నువ్వు రూట్లోకి వచ్చావు కదా భూమి, ఎందుకో అత్తయ్య అని పిలవాలని అనిపించి పిలిచాను. ఆంటీ, రేపు మా నాన్న కూతురు నేనే అని కోర్టులో తెలియబోతుంది ఆంటీ. నేను.
నిర్దోషిగా బయటికి రాబోతున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఈ విషయం కొంతమందికి నచ్చకపోవచ్చు. ఎందుకంటే జైవర్ధన్ గారికి ఆయనే కదా రిపోర్ట్స్ పంపించేది. అపూర్వ వెళ్ళి నువ్వు మార్చాలి అని చెప్పినా కూడా నేను ఆ పేపర్స్ని మార్వను అని ఆ బ్లాంక్ చెక్ని మొహాన కొట్టేశాడంట. ఇక రేపు ఆయన కూతుర్నని అందరికీ తెలిసిపోతుంది. ఈ సంతోషకరమైన విషయాన్ని మీతో పంచుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. ముందు మీరు లేవండి, నేనే అంత వంట చేస్తాను. పర్లేదమ్మా, మీరు లేవండి ఆంటీ అని అంటూ అలా చకచక కూరగాయలను కోస్తూ ఉండగా అంతలో చేయి కట్టు చేయి కట్ అవుతుంది. అమ్మా అని అనగానే ఇప్పుడే ఫస్ట్ ఎయిడ్ తీసుకుని వస్తానమ్మా అని అంటూ రూమ్లోకి పరిగెత్తుకుంటూ శారదాపూరి వెళ్తూ ఉంటే ఇక వెంటనే గగన్ తట్టుకోలేక పరిగెత్తుకుంటూ వచ్చి తన చేయిని తీసుకుని నోట్లో పెట్టుకుంటాడు. అప్పుడు భూమి అలానే చూస్తూ ఉంటుంది. ఏమండి, మీరు ఆ రక్తాన్ని ఆపాలని చూస్తుంది, అది శరత్ చంద్ర గారి రక్తం అని అనగానే అప్పుడు వెంటనే చెయ్యి వదిలేసి రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఏంటమ్మా మర్చిపోయిన దాన్ని ఎందుకు తీస్తున్నావు, అది నిజమే కదా అంటే ఆయన నన్ను నన్నుగా శరత్ చంద్ర కూతురిగా అంగీకరిస్తే చాలంటే అందుకే అలా మాట్లాడానంటే అని ఈ విధంగా అనగానే శారద అలానే భూమిని చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు జైవర్ధన్ ఇంటికి రౌడీలు వస్తారు. అప్పుడు వెంటనే ఎవరో ఎవరో చూడు అని అనగానే తన భార్య వచ్చి చూసేసరికి రౌడీలను చూసి ఎవరు మీరు? అపూర్వ పంపించింది మమ్మల్ని, ఇక్కడ కత్తితో నరకమనో పొడవమనో ఏం చెప్పలేదు, మంచితనంగా చెప్పడానికి వచ్చాం. ఏంటి బెదిరిస్తున్నారా? నిన్నేం చెయ్యం, మీ పిల్లల్ని చంపేస్తే సరిపోతుంది. వద్దు, నా పిల్లల్ని ఏం చేయకండి, మీ దండం పెడతాను. అయితే మీరు రిపోర్ట్స్ నెగిటివ్గా ఇస్తే చాలు. కాదు కూడదని నువ్వు అక్కడ ఏవైనా చేసావనుకో ఇక నీ పిల్లలు మళ్ళీ స్కూల్ నుండి రారు, ఇక అట్నుంచలంటే పైలోకానికి పంపించేసేస్తాం. లేదు, నేను రిపోర్ట్స్ని తప్పుగా మార్చి ఇస్తాను, కావాలంటే నా పిల్లల్ని ఏం చేయకండి, మీ దండం పెడతాను అని అనగానే వెంటనే ఇక అపూర్వకు ఫోన్ చేస్తాడు. మేడం, ఇక మీరు నిశ్చింతగా ఉండండి, మీరు అనుకున్నట్టుగానే రేపు రిపోర్ట్స్ జడ్జి గారి దగ్గరికి వెళ్తాయి అని చెప్పగానే ఇక అపూర్వ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మారువేషంలో వంశీ అలా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. అంతలో కానిస్టేబుల్ని చూసి వెంటనే అక్కడి నుండి వెళ్ళబోతూ ఉండగా ఎవరు ఎవరు అని అంటే అతని వెనకాలే వెళ్తూ ఉంటాడు. కానీ వంశీ తప్పించుకొని ఇంట్లోకి వెళ్తాడు. అంతలో ఇందు చూసి షాక్ అయిపోతుంది. ఏంటండి ఇంత అర్ధరాత్రి పూట ఎక్కడికి వెళ్ళారు అంటే నువ్వు నన్ను అనుమానిస్తున్నావా? అది కాదండి, లేచి చూసేసరికి మీరు పక్కన లేకపోయేసరికి కాస్త నాకు భయం వేసింది. నా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయిందంట, అందుకే నేను లేపడం ఎందుకని నేనే వెళ్ళను. ఇంకెప్పుడైనా అలా వెళ్తే నాకు చెప్పండి. సరే సరే ఇందు చెప్తాను అని విధంగా అంటూ వెంటనే పడుకుంటారు ఇద్దరు కూడా. ఎలాగైనా భూమికి శిక్ష పడితే ఇక నాకు ఎలాంటి సమస్య ఉండదు అని మనసులో వంశీ అనుకుంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం దేవుడా, రేపు భూమి నిర్దోషిగా బయటికి రావాలి, శరత్ చంద్ర గారి కూతురుగానే రిపోర్ట్స్ రావాలి అని మొక్కుతూ ఉంటుంది. ఆంటీ, ముఖ్యంగా మీరు నన్ను ఆశీర్వదించండి ఆంటీ.
నీకు గగన్కి ఇద్దరికి పెళ్ళి కావాలి, కళ్యాణ ప్రాప్తిరస్తు అని విధంగా అంటూ అలా ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అవును పూరి, మీ అన్నయ్య ఎక్కడ? అన్నయ్య రూమ్లో ఉన్నాడు. మూడ్ ఆఫ్ అయితే రూమ్ నుండి బయటికి రాడు కదమ్మా, నేను ఇప్పుడే వెళ్ళి వాడితో మాట్లాడతాను అని అంటూ రూమ్లోకి వెళ్ళగానే గగన్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఏంట్రా అలా ఉన్నావేంటి, ఏమైందిరా అని విధంగా అంటూ ఉంటే, అమ్మ రేపు ఏ రిపోర్ట్స్ వస్తాయా అని కాస్త నాకు కంగారుగా ఉంది. ఇక ఈరోజు జరగబోయే రిపోర్ట్స్లో శరత్చంద్ర కూతురా కాదా, ఏదైతే అది, ఎందుకురా నువ్వు ఇంతలా బాధపడుతున్నావు?